Telugu Cinema ఇండస్ట్రీలో స్వయం కృషితో పైకొచ్చిన హీరోల్లో విశ్వక్ సేన్ కూడా ఒకడు. జయాపజయాలతో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేసే ఈ హీరోకు చాలా మంది అభిమానులు ఉన్నారు. ప్రస్తుతం ఈ యంగ్ హీరో డైరెక్టర్ అనుదీప్తో ఓ సినిమా చేస్తున్నాడు. చైల్డ్ ఆర్టిస్టుగా ఓ సినిమాలో మెరిసిన విశ్వక్ సేన్ వెళ్లిపోమాకే సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత ఈ నగరానికి ఏమైంది సినిమాతో మంచి హిట్ కొట్టాడు. ఫలక్ నుమా దాస్ హిట్, అశోకవనంలో అర్జున కళ్యాణ్, దాస్ కా దమ్కి, గామి, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, మెకానిక్ రాఖీ సినిమాలతో టాలీవుడ్ క్రేజీ హీరోల్లో ఒకడిగా మారిపోయాడు విశ్వక్ సేన్. అయితే ఈ హీరో నటించిన చివరి చిత్రం లైలా. రామ్ నారాయణ్ తెరకెక్కించిన ఈ సినిమాలో ఆకాంక్ష శర్మ హీరోయిన్గా నటించింది. రిలీజ్కు ముందే ఈ సినిమా నుంచి రిలీజైన పోస్టర్స్, టీజర్స్, గ్లింప్స్, ట్రైలర్ సినిమాపై అంచనాలను అమాంతం పెంచేశాయి. దీనికి తోడు విశ్వక్ లేడీ గెటప్లో కనిపించడంతో సినిమాపై హైప్ బాగా పెరిగిపోయింది. ఇక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో నటుడు పృథ్వీ చేసిన Controversy కామెంట్స్ కూడా ఈ సినిమాను వార్తల్లో నిలిచాయి. ఇలా అభిమానుల భారీ అంచనాల మధ్య ఈ ఏడాది ప్రేమికుల దినోత్సవం ఫిబ్రవరి పద్నాలుగు కానుకగా విడుదలైన లైలా సినిమా మొదటి షో నుంచే పూర్తి Negative Talk తెచ్చుకుంది. విశ్వక్ సేన్ సినిమా కెరీర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచింది. లైలా దెబ్బకు విశ్వక్ సేన్ కూడా డీలా పడ్డాడు. సోషల్ మీడియా వేదికగా తన అభిమానులకు క్షమాపణలు చెప్పాడు. ఇకపై కథల ఎంపికల విషయంలో మరింత జాగ్రత్తగా ఉంటానని అభిమానులకు వివరణ ఇచ్చాడు. అయితే ఈ లైలా సినిమాకు హీరోగా విశ్వక్ సేన్ ఫస్ట్ చాయిస్ కాదట. అతని కంటే ముందు నలుగురు హీరోలకు ఈ కథను చెప్పారట మేకర్స్. అయితే సినిమాలో హీరో లేడీ క్యారెక్టర్ రోల్లో కనిపించాల్సి ఉండడంతో సదరు హీరోలు సినిమాను రిజెక్ట్ చేశారట. సినిమా ప్రమోషన్లలో హీరో విశ్వక్ సేనే స్వయంగా ఈ విషయాన్ని బయటపెట్టాడు. అయితే ఆ హీరోల పేర్లు మాత్రం వెల్లడించలేదు. లైలా సినిమాలో లేడీ గెటప్ రోల్లో hero Vishwak Sen. Hashtag Laila is now trending at number two in India on at Prime Video and a big thank you to the audience for all the love and support. Link H T T P S T dot co slash ufsaban నాలుగు జో hash Lala on prime pic dot Twitter dot com slash D C I తొమ్మిది B M తొమ్మిది O H B. Vishwak Sen at Vishwak Sen actor. March పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.